మీకు కనుక చిన్న పిల్లలు కనుక ఉంటే ఇదైతే క్లాత్ అయితే ఆర్డర్ పెట్టుకొని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది కూడా జస్ట్ ₹140 పర్ మీటర్ అనమాట. క్లాత్ అయితే చాలానే ఉంది, డిజైన్ అయితే ఇదనమాట. ₹140 per metre discount sales. మీకు కనుక ఈ క్లాత్ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ పెట్టండి. ₹140 పర్ మీటర్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. లెహెంగా అయితే మంచి లుక్ వస్తుందండి. ఇలా లెహెంగా కుట్టించుకొని బ్లౌజ్ వేరే డిఫరెంట్గా అయినా లేదా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే సెల్ఫ్ బ్లౌజ్ కానీ ఫ్రాక్ కానీ అలా అయితే డిజైన్ చేసుకోవచ్చు. మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడానికి మంచి అవకాశం అండి. కొంచెం కొంచెం ఉంది క్లాత్ అయితే. ఎవరైతే ఫస్ట్ స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళకి మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. ఇంకొక కలర్ వచ్చేసి ఇది రెడ్ కలర్ అనమాట. అదే డిజైన్లో ₹140 per metre, only ₹140. ఇదైతే డబల్ కాస్ట్ ఉంది, నేను సింగిల్ కాస్ట్లో ఈరోజు సేల్ చేస్తున్నాను. ఎందుకంటే యూట్యూబ్లో మన ఫాలోవర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం. మన వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. ఈ సేల్ ఫ్యాబ్రిక్స్, ఆఫర్ ఫ్యాబ్రిక్స్ అనేది మీకు ఆడపిల్లలు.